నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి Latha దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నానురా. ఎల్లోలో ఉన్నావు.
యా,
<chuckles> గురువుకి ప్రీతికరమైంది యెల్లో.
మీరు వచ్చినప్పుడల్లా ఏమిటో ఎల్లోనే కనెక్ట్ అవుతున్నాను అనుకోకుండా, దానికి ఏం ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు.
ఎక్కువ యెల్లో. గురువు ఓరా వచ్చేస్తుందన్నమాట నీకు. <chuckles>
Yellow is always beautiful colour.
అవును.
ఏదో డివినిటీ ఉంటుంది కదా,
Positivity, spirituality. Yellow symbolizes spirituality, positivity and success, prosperity.
success. So ఎల్లోని ఎక్కువ అడాప్ట్ చేసుకోవచ్చు చాలా మంది కూడా.
<chuckles> అవును. అందుకే శ్రీకృష్ణుడు గాని, విష్ణుమూర్తి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, గురువులకి సంబంధించి ఏదైనా కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకునే పూజించాలి. శ్రీకృష్ణుడు వెంటనే సంతృప్తి చెందుతాడట.
ఓ,
విష్ణుమూర్తి కూడా చాలా. అందుకే పసుపు రంగు దుస్తులతోనే మీరు పూజా జపాలు చేయాలి అని చెప్తుందన్నమాట శాస్త్రం.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చాలా ఒక బ్యూటిఫుల్ విషయం తెలుసుకున్నాం.
<laughs>
రైట్ అక్క, శ్రావణ బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది. రేపే ఏకాదశి, మంగళవారం ఏకాదశి, అజ ఏకాదశి లేదా ఆనంద ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశిని ఎట్లా వినియోగించుకోవచ్చు, ఏం చేయొచ్చు రేపు?
రేపే ఏకాదశి.
దత్తాత్రేయుడికి సంబంధించి త్రిమూర్తి స్వరూపం కాబట్టి మరి విష్ణు ఆరాధన దత్తాత్రేయుడికి ఎంత దగ్గర చేస్తుంది, ఎలా దత్తాత్రేయుడు అనుగ్రహాన్ని పొందొచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా పద్మిని. పేరులోనే ఉంది ఆనంద ఏకాదశి అని. మన దుఃఖాల్ని దూరం చేసి ఆనందాన్ని ప్రసాదించే ఏకాదశి. ఎందుకంటే ఎంతో మంది కూడా వాళ్ళ జీవితాల్లో మహారాజులు కూడా ఒక్కొక్కసారి దరిద్రాన్ని అనుభవించారు. ఎందుకు అనుభవించారో తెలీదు. అడవుల పాలయ్యారు. అలాగే కొడుకుల్ని పోగొట్టుకున్న సందర్భాలున్నాయి. అలాగే హరిశ్చంద్రుడు తిరిగి తమ కొడుకుని అంటే మళ్ళీ బ్రతికించిన రోజే ఏకాదశి అన్నమాట.
అద్భుతం.
తిరిగి స్వామి ఎప్పుడైతే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడో ఆయనకి పోయినవన్నీ తిరిగి స్వామి ప్రసాదించారు. అందుకే ఎవరైనా సరే ఏమైనా సరే పోయిన ఉన్నా కూడా బాధపడకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని రేపు గనక భక్తితో శ్రద్ధతో చేసుకుంటే చాలా సత్ఫలితాలను ఇస్తుంది. నిన్నే ఎక్కడో ఈ కృష్ణుడిది అంతా చూస్తూ ఉంటే ఒక ముసలి ఆవిడ వచ్చి శ్రీకృష్ణుడిని అడుగుతుందనమాట. నాయనా నేను పూజలు చేశాను, వ్రతాలు చేశాను, ఎన్ని పూజలు చేశానో లెక్కలేనన్ని పూజలు చేశాను, వ్రతాలు చేశాను, అయినా నాకు ఇంకా భగవంతుడు అనుగ్రహం కలగట్లేదు అంటే శ్రీకృష్ణుడు ఏం చెప్తాడమ్మా, నువ్వు నీకేదో కావాలని చేస్తున్నావు, ప్రేమతో అడుగు. ఒకసారి అన్నీ పక్కన పెట్టి ఏ కోరిక లేకుండా ప్రేమతో స్వామి నువ్వు నాకు ప్రత్యక్షమైతే చాలు నాకింకేమొద్దు అని కోరుకో, ఎందుకు ప్రత్యక్షం అవ్వడు అనంటారు. ఆవిడ అలాగే కోరుకోగానే భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. శ్రీకృష్ణుడే ప్రత్యక్షం అవుతాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అనంటే, కోరికతో కాదు, కోరికలందరికీ ఉంటాయి. ధర్మబద్ధమైన కోరికలుంటాయి. కానీ భగవంతుడిని కూడా ఎప్పుడూ కోరికతో కాదు, అమితమైన ప్రేమతో.
యా, అవును. నాకు నువ్వు ఉంటే చాలు అనే మాట ఏదైతే ఉందో, ఆయన ఉంటే ఈ కష్టాలు ఏమిటక్క, <chuckles> అసలు ఏమి ఉండవు, తృణప్రాయం.
ప్రేమతో. అసలు కష్టాలే ఉండవు. నేను శ్రీపాదుడికి రాఖీ కట్టాను. లేట్‌గా. ఎందుకంటే నేను ఆ రోజు పిఠాపురంలో ఉన్నాను. స్వామి నన్ను అక్క అని పిలుస్తారు. మరి నేను వెండి రాఖీ చేయించి కట్టాను. కట్టి నేను అడిగాననమాట. స్వామి మీరు మరి సంతృష్టి చెందారా? రాఖీ కట్టాను గదా! మీరు సంతృష్టి చెందారా? అని పుస్తకం ఓపెన్ చేయగానే ఏమొచ్చింది తెలుసా? సిద్ధమంగళ స్తోత్రం.
<laughs>
శ్రీ విద్యాధరి రాధ సురేఖ. ఆశ్చర్యపోయాను. అసలు ఇలా రోమాలు ఇదైపోయి అని చెప్పి అందులో స్వామి మళ్ళీ మీ బావగారు తెరిచారు.
<chuckles>
మీకేం చెప్తారు చూడండి. నీ వంశంలో ఎవ్వరైనా సరే నన్ను ఆరాధించినా, పూజించినా, నాకు ఎటువంటి అంటే నిత్య పూజ చేసినా 4 కుక్కలు ఏవైతే 4 కుక్కలు ఆయన దగ్గర ఉంటాయో అవే కాపాడతాయంట. అంటే ఎలా పురాణాలు, వేదాలు అవన్నీ కూడా కాపు కాసి కాపాడతాయని చెప్పారు. అలాంటి ఆన్సర్ ఇచ్చారు స్వామి. ఎంత దగ్గరలో ఉంటారు చూడసలు.
అద్భుతం, అద్భుతం.
నేను నన్ను కొలుచుకోవాలి.
సో కొలుచుకోవాలి మీరు ఖచ్చితంగా. <chuckles>
అంటే ఇక్కడ కావాల్సింది, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన రెడ్ టీవీ భక్తులకి కూడా అర్థం అవ్వాలి. అక్కడ కావాల్సిందేంటి? నేనెప్పుడు ప్రతి ఇంట్లో పూజ చేసినప్పుడు కూడా చెప్తాను. కావాల్సింది ప్రేమ. భగవంతుడు అడిగేది నీ ప్రేమ. నువ్వు కోరికతో, స్వార్థంతో పూజించకు. నాకు అవ్వట్లేదు, అవ్వట్లేదు అని నిందించకు. అక్కడ ఆయనకు కావాల్సిందేంటి? అమితమైన నమ్మకము, ప్రేమ. నేనెళ్ళి ఇంక ఇలా పట్టుకున్నాను శ్రీపాదుడిని.
<chuckles>
నాయనా నేను అడిగాను, అడగగానే నాకు చక్కటి ఆన్సర్ ఇచ్చారు మీరు. అంటే నేను పట్టుకున్నదే మీరు చెప్పింది. అక్క అని నన్ను ప్రూవ్ చేశారని మళ్ళీ గట్టిగా పట్టుకున్నాను.
<chuckles> అవును, అవును, అవును.
అంతకంటే మనం ఏం చేయగలం ఆయనకి? ఏమి ఇవ్వగలం ఆయనకి? ఏమి ఇవ్వలేము. అందుకే ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని భక్తితో, శ్రద్ధతో చేసుకొని ఏదైతే స్తోత్రం చెప్తానో దాన్ని పఠించుకొని, అలాగే తులసి చెట్టుని తప్పకుండా పూజించాలి. తులసి వృక్షంని పూజిస్తే విష్ణుమూర్తి సంతృప్తి చెందుతారు. అందుకే ఎప్పుడు చెప్తాను, తులసిని పూజించండి, తులసిని పూజించండి అని చెప్తాను.
అవును.
ఏకాదశి రోజు తులసి వృక్షాన్ని పూజించాలి. చక్కగా అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. పసుపు ఒత్తుల్ని వెలిగించండి. పసుపు ఒత్తులతో. ఎప్పుడు కూడా పసుపు ఒత్తులతో చేయమని నేను చెప్తూ ఉంటాను. తొందరగా శీఘ్రంగా అనుగ్రహం కలుగుతుందనమాట.
అద్భుతం.
అలాగే రేపు ఏదైనా చారిటీ చేసినా, చిన్న చారిటీ చేసినా కూడా చాలా పెద్దగా ఫలితాన్ని ఇస్తారనమాట స్వామి. ఏకాదశి రోజు చేసిన
ఎంతో కొంత మనకు తోచినంత సహాయం.
తోచినంత సహాయం. అంటే దేవాలయాల్లో, అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో తీసుకెళ్ళి ఏదో ఒకటి ఇవ్వటం. మీకేది కూరగాయలు తీసుకెళ్ళి ఇవ్వండి. చాలా మంచిది. కూరగాయలు ఇవ్వండి. లేదా పసుపు ఇవ్వండి. చాలా మంచిది పసుపిస్తే.
గుళ్ళల్లో పసుపు ఇవ్వచ్చు
గుళ్ళలో పసుపు కుంకాలు ఇవ్వండి. ఎంతో శుభకరం కదా! చాలా శుభం. పసుపు కుంకాలు ఇవ్వచ్చు. బెల్లం ఇవ్వండి. చాలా శుభం. ఈ మూడిట్లో ఏదైనా బెల్లం ఇస్తే కూడా చాలా మంచిది. పసుపు కుంకాలు ఇస్తే కూడా మంచిది.
రైట్.
అలాగే కూరగాయలు కూడా ఇస్తే మంచిదన్నమాట.
రైట్. రైట్.
దత్తాత్రేయ స్వామిని హరి ఓం, హరి అంటే ఎవరో కాదు విష్ణుమూర్తి. హరి ఓం తత్సత్ జయ గురు దత్త. ఇది ఒక స్తోత్రం చదువుకోవాలి. ఓం గ్లౌం గ్లౌం శ్రీం ద్రాం దత్తాత్రేయాయ నమః.
గ్లౌం ఓం గ్లౌం శ్రీం ద్రాం దత్తాత్రేయాయ నమః.
శ్రీం లక్ష్మీదేవి, గ్లౌము, ద్రాము మళ్ళీ దత్తాత్రేయుడు అంటే విష్ణుమూర్తి. అలా 3 బీజాలు కలిసి అలా చేసుకోవచ్చు. దీంతో పాటు సిద్ధమంగళ స్తోత్రం విజయం కోసం, మంగళం కోసం 11 సార్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసుకుంటే రేపటి ఏకాదశి రోజు అనంతమైన ఫలితము, ఆనందాలే ఆనందాలు, ఇంక చెప్పక్కర్లేదు.
రేపటి రోజున.
సిద్ధమంగళ స్తోత్రం 11 టైమ్స్ చదవాలి. ఎందుకంటే ఏ స్తోత్రం చదివినా సిద్ధపురుషులు రారు. రేపు కూడా ప్రేమతో గనక నేను చెప్పినట్టు మీరు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తే సిద్ధపురుషుల స్పర్శన మీకు తెలుస్తుంది. మీరు హారతి ఇచ్చినప్పుడు తప్పకుండా సిద్ధపురుషులు ఏ రూపంలో వచ్చారో తప్పకుండా మీకు చూపిస్తారు.
రైట్.
అలాగే రేపు హారతి పచ్చకర్పూరంతోనే ఇచ్చుకోవాలి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం
గ్లౌం శ్రీం ద్రాం
దత్తాత్రేయ నమః అనుకుంటూ సిద్ధమంగళ స్తోత్రాన్ని చేయాలా?
అంతే
ఎలా సంపుటీకరణ ఎలా చేసుకోవాలక్క?
కరెక్ట్గా అడిగావు. ఒక్కొక్కసారి సిద్ధమంగళ స్తోత్రం చదువుకొని 21 సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలి.
ఓ ఓకే.
ఓం గ్లౌం శ్రీం ద్రాం దత్తాత్రేయాయ నమః 21 సార్లు.
శ్రీమదనంత శ్రీ విభూషణ్ 21 సార్లు ఈ మంత్రం అనేసుకుని సిద్ధమంగళ స్తోత్రం ఒకసారి, మళ్ళీ ఓం గ్లౌం శ్రీం ద్రాం దత్తాత్రేయ నమః
ఒకసారి అని 21 సార్లు అనుకుని మళ్ళీ సిద్ధమంగళ స్తోత్రం ఒకసారి, అలా 11 టైమ్స్ అలా సంపుటీకరణ చేసుకొని చేస్తే గనక చక్కటి ఫలితాన్ని స్వామిస్తారు.
ఓ అలా సంపుటీకరణ. రైట్.
అలా అలాగే రేపు తులసి మాల తప్పకుండా వేయండి.
రైట్. రైట్. అద్భుతం అక్క. సో ఖచ్చితంగా మీరు ఇందాక చెప్పినట్టుగా హరిశ్చంద్రుడికి ఎట్లయితే పోయినటువంటి తన కొడుకు కానీ తన రాజ్యం కానీ ఎలా అయితే పోయిందో అది మళ్ళీ తిరిగి వచ్చింది. సో మనకి రాజ్యాలు లేవు, మనకి ఏదుందో మనకి చాలా చిన్నది మన ప్రపంచం.
అవును. అవును.
పోయినటువంటివి మనకి మన ద్రవ్యాలు మన వెనక్కి వచ్చే పరిస్థితి ఉంటుంది అనుకుంటా అనుకోవచ్చు.
తప్పకుండా ఎవరైతే భక్తి శ్రద్ధతో చేస్తారో చాలా మందికి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళ భావన బట్టి భగవంతుడు అదే చెప్తాడు. నువ్వు చేసే విధానాన్ని బట్టి, భావన బట్టి పోయిన వస్తువులు కానీ పోయినవి కానీ తిరిగి వస్తాయి.
రైట్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక ఉపవాసం అందరికీ తెలిసిందే, ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి.
అవును.
ఖచ్చితంగా ఉపవాసం కూడా చేసుకుంటూ.